నమస్తే, welcome to our channel. Jaganmohan Reddy బెదిరించడం వల్లే పీపీపీ మోడల్లో మెడికల్ కాలేజెస్ని నిర్మించడానికి కానివ్వండి, నిర్వహించడానికి కానివ్వండి ఎవరు ముందుకు రావట్లేదా? ఇదే అంశంపైన చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు Sr Journalist Satyamurthy గారు. నమస్తే సార్.
నమస్కారం అండి.
ఇటీవల కాలంలో జగన్మోహన్ రెడ్డి ఎవరైనా సరే పీపీపీ మోడల్లో మెడికల్ కాలేజెస్ని నిర్మించడానికి ముందుకు వచ్చినా, నిర్వహించడానికి వచ్చినా సరే మేము అధికారంలోకి వచ్చినటువంటి రెండు నెలల్లోనే మిమ్మల్ని జైల్లోకి పంపిస్తామని హెచ్చరించారు సార్ మీడియా ముందే. మరి ఈ బెదిరింపులకు భయపడే ఎవరు కూడా మెడికల్ కాలేజెస్ని నిర్వహించడానికి, నిర్మించడానికి ముందుకు రావట్లేదా? సోషల్ మీడియాలో ఇదే పెద్ద చర్చగా మారింది. మీ అభిప్రాయం ఏంటి?
జగన్మోహన్ రెడ్డి బెదిరించినంత మాత్రాన అక్కడ బెదిరిపోయేవాడు ఎవడు లేడు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి బెదిరింపు వల్ల మెడికల్ కాలేజీల నిర్వహణకి ఎవరు ముందుకు రావట్లేదు అనేది పూర్తిగా అబద్ధం. ఎట్లా అబద్ధం అంటే మీరు దానికి నేను రీజనింగ్ కూడా చెప్పాలిగా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చెప్పిందంతా తప్పండి అని ఊరుకోవటం కాదు కదా, దానికి రీజనింగ్ కూడా చెప్పాలి. ఇక్కడ ఏంటి అంటే ఫస్ట్ టెండరు పిలిచారు. టెండరు పిల పిలిచిన తర్వాత ప్రీ బిడ్ మీటింగ్ పెట్టారు, ఒక మీటింగ్ పెట్టారు. ఆ తర్వాత వాళ్ళు ఆ టెండర్ ఫస్ట్ ప్రీ బిడ్ మీటింగులో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు కొన్ని క్లారిఫికేషన్స్ అడిగారు. గవర్నమెంట్ వాటికి క్లారిఫికేషన్లు ఇచ్చింది. మళ్ళీ మేము మాట్లాడుకొని మీకు చెప్తామండి అన్నారు. ఆ తర్వాత ప్రీబిడ్ సెకండ్ మీటింగ్ జరిగింది. సెకండ్ ప్రీబిడ్ మీటింగ్ జరిగింది. జరిగిన తర్వాత వాళ్ళు కొన్ని డౌట్లు ఎక్స్ప్రెస్ చేశారు. ఆ డౌట్లన్నీ క్లారిఫై చేయటానికి గవర్నమెంట్ కొంత టైం తీసుకున్నది. ఈ లోపల టెండర్ నోటిఫికేషన్ ఆ డేట్ని ఎక్స్టెండ్ చేశారు. అయినా సరే గవర్నమెంట్ నుంచి క్లారిఫికేషన్స్ రాలేదు వాళ్ళకి. దాంతో వాళ్ళు గడువు ముగిసే లోపల ఎవరు టెండర్లు దాఖలు చేయలేకపోయారు. ఇదంతా జరిగిన వారం పది రోజుల తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చి ఈ బెదిరించాడు, అందరినీ జైలు వేస్తానని. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అసలు అక్కడ second pre bid meeting pre bid meeting అయిపోయింది, టెండరు క్లోజ్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇతను ఈ హెచ్చరికలు బెదిరింపులు చేశాడు. జగన్మోహన్ రెడ్డి బెదిరించే నాటికే అయిపోయింది, సెకండ్ ప్రీబిడ్ మీటింగ్ అయిపోయింది, అందులో పార్టిసిపేట్ చేశారు. ఆ తర్వాత టెండర్ డేటు క్లోజ్ అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి నేను బెదిరించటం వల్లే వాళ్ళు రాలేదు అని చెప్పుకుంటే అంతకన్నా దౌర్భాగ్యం ఇంకోటి లేదు. ఎవడైనా సరే, ఏ ప్రజానాయకుడైనా సరే ప్రజలకి ఉపయోగపడే విధంగా ఆలోచించాలి తప్ప ఇట్లా రౌడీ ఎలిమెంట్ లాగా ప్రవర్తించటం కరెక్ట్ కాదు. జగన్మోహన్ రెడ్డి నేను బెదిరించి నేను కంపెనీలని ఆపుతున్నాను, లేకపోతే పీపీపీ మెడికల్ కాలేజీలను ఆపుతున్నాను అంటే నీ బెదిరింపులకి లొంగేవాడెవడు లేడు. Point number one. Number two ఏంటి అంటే నువ్వు ఈ క్రెడిట్ తీసుకోవటానికి చూడటం దౌర్భాగ్యం. మొత్తానికి పీపీపీ మెడికల్ కాలేజీల అంటే ఈ టెండర్ల ప్రాసెస్లో ఎవరు పార్టిసిపేట్ చెయ్యకపోవటానికి కారణం మాత్రం జగన్మోహన్ రెడ్డి. ఖచ్చితంగా కారణం జగన్మోహన్ రెడ్డి. ఎట్లా అంటే ఈ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పదిహేడు నేను పదిహేడు మెడికల్ కాలేజీలు తెచ్చా, పదిహేడు మెడికల్ కాలేజీలు చెప్పి తెచ్చానని చెప్పి చెప్పుకునే ఈ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో చేసిన మిస్యూటిలైజేషన్ ఆఫ్ ఫండ్స్ అంటే కొట్టేయటం, ఆ కారణంగా ఇప్పుడు కన్ఫ్యూజన్ వచ్చింది. అంటే పీపీపీ మెడికల్ కాలేజీల మీద క్లారిఫికేషన్ రాకపోవటానికి కారణం జగన్మోహన్ రెడ్డి. ఎట్లా అంటే ఇప్పుడు నేను నేను చెప్పే ప్రతిదానికి లాజిక్ చెప్పాలి. ఎందుకు అంటే మామూలుగా ఏదో నేను I'm not a politician కదా, ఏదో బురద జల్లి వెళ్ళిపోవటానికి నేను జర్నలిస్ట్గా నేను లాజిక్లు కూడా చెప్తా. మొత్తం పదిహేడు మెడికల్ కాలేజీలు నరేంద్ర మోడీ ప్రభుత్వం రాష్ట్రానికి ఇచ్చినప్పుడు దీన్ని ఇందులో మూడు కేటగిరీలు ఉన్నాయి. ఒక కేటగిరీ అంటే పదకొండు మెడికల్ కాలేజీలు నాబార్డు ఫైనాన్స్ తోటి, NABARD eighty five percent finance ఇస్తుంది, fifteen percent state government matching grant ఇవ్వాలి. మొదటి కేటగిరీ నాబార్డు ఫైనాన్స్తో కట్టేవి. నాబార్డు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వాళ్ళు లోన్ ఇస్తారు, ఫిఫ్టీన్ పర్సెంట్ రాష్ట్ర ప్రభుత్వం పెట్టుకోవాలి, అంటే దానికి మ్యాచింగ్ గ్రాంట్ వాళ్ళు ఇచ్చేది ఎయిటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఇస్తారు. ఇందులో పదకొండు మెడికల్ కాలేజీల్ని టేకప్ చేశాడు అప్పట్లో జగన్మోహన్ రెడ్డి. మీరు కొంచెం ఓపికగా వినండి కొంచెం, ఎందుకంటే ఇది చాలా కొంచెం కాంప్లికేటెడ్ సబ్జెక్ట్. జగన్మోహన్ రెడ్డిని విలను అని చెప్పటానికి నా దగ్గర ఆధారాలు ఉన్నాయి కాబట్టే నేను ఇది ఈ మొత్తం విషయాన్ని మీకు చెప్పగలుగుతూ ఉన్నాను. ఊరికే సరదాగా పొలిటికల్గా కామెంట్ చేయటం నా ఉద్దేశం కాదు. మూడు మెడికల్ కాలేజీలు కేంద్ర ప్రభుత్వం మొత్తం కంప్లీట్గా మేమే పెడతాము, మీరు కట్టుకోండి అని చెప్పి సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్ కింద మూడు మెడికల్ కాలేజీలు తీసుకున్నారు.
ఇంకో మూడు మెడికల్ కాలేజీలు అవి పట్టణ ప్రాంతాల్లో ఉన్నాయి. వాటికి ఈ అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కోసం ఒక ఫండ్ ఉంటుంది. ఆ ఫండ్ నుంచి శాస్కీ అంటారు దాన్ని, ఆ శాస్కీ నుంచి ఇచ్చినవి మూడు మెడికల్ కాలేజీలు. ఈ నాబార్డు ఇచ్చిన ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వాళ్ళు ఫైనాన్స్ చేయాలి కదా, ఆ మేరకు వాళ్ళు ఎనిమిది వందల యాభై కోట్లు విడుదల చేశారు ఈ పదకొండు మెడికల్ కాలేజీల కోసం. సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్ కింద కేంద్ర ప్రభుత్వం ఆరు వందల కోట్ల రూపాయలు ఇచ్చింది. ఆరు వందల కోట్లు. ఈ శాస్కీ నుంచి మూడు కాలేజీలకి వీళ్ళు టేక్ ఓవర్ చేశారు కదా. ఆ మూడు ఏంటంటే రాజమండ్రి, నంద్యాల, ఏలూరు, ఈ మూడు మూడు మెడికల్ కాలేజీలు. ఇక్కడ ఈ మొత్తం పదిహేడు మెడికల్ కాలేజీలు కట్టడానికి మొత్తం అయ్యేది ఎనిమిది వేల ఐదు వందల కోట్లు, ఎనిమిది వేల నాలుగు వందల తొంభై కోట్లు అంతా ఎనిమిది వేల ఐదు వందల కోట్లు అనుకుందాం. ఈ ఎనిమిది వేల ఐదు వందల కోట్లలో నాబార్డు నుంచి తెచ్చిన డబ్బులున్నాయి. ఈ కేంద్ర ప్రభుత్వం అంటే సెంట్రల్ స్పాన్సర్డ్ స్కీమ్ కింద ఇచ్చినవి ఉన్నాయి, శాస్కీ నుంచి విడుదలైన ఫండ్స్ ఉన్నాయి. ఇవి ఇవన్నీ కూడా ఖర్చు పెట్టినా కానీ ఒక ఐదో ఆరో మెడికల్ కాలేజీలు కంప్లీట్ అయ్యేవి. ఈ జగన్మోహన్ రెడ్డి అవి కూడా ఖర్చు పెట్టకుండా కేవలం పదిహేను వందల యాభై కోట్లు మాత్రమే ఖర్చు పెట్టాడు. అది కూడా ఈ అంటే స్టేట్ బడ్జెట్ నుంచి ఈ పదిహేడు మెడికల్ కాలేజీలకి ఒక్క పైసా కూడా ఈ జగన్మోహన్ రెడ్డి ఖర్చు పెట్టలేదు. అంటే నాబార్డుకి ఫిఫ్టీన్ పర్సెంట్ ఇవ్వాలి, ఈ సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీములో ముందర కట్టి తర్వాత క్లెయిమ్ చేసుకోవాలి, ఈ శాసకీయ నిధుల్ని నిధుల్ని వచ్చేటప్పుడు అంటే అవి ఆ మధ్యలో ఏదన్నా గ్యాప్ ఉంటే రాష్ట్ర ప్రభుత్వం ఫైనాన్స్ చేసి ఆ తర్వాత శాసకీయ నిధులు అడ్జస్ట్ చేసుకోవాలి. ఇవి ఏవి చేయకుండా రాష్ట్ర బడ్జెట్ నుంచి ఒక్క పైసా కూడా ఖర్చు పెట్టలేదు ఈ జగన్మోహన్ రెడ్డి. ఈ పదిహేను వందల యాభై కోట్లు కూడా నాబార్డు నుంచి వచ్చినవి, సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్ కింద వచ్చినవి శాసకీయ నిధులు. ఈ ఫండ్స్ ఖర్చు పెట్టి ఈ ఫండ్స్ ఖర్చు పెట్టు ఖర్చు పెట్టావు కదా నువ్వు, ఖర్చు పెట్టినప్పుడు సూత్రబద్ధంగా నియమబద్ధంగా, అంటే ఈ పదాలకి జగన్మోహన్ రెడ్డికి అర్థం తెలీదు, ఏం చేయాలి? ఇదిగో మేము నాబార్డు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఇవ్వాలి, నేను ఫిఫ్టీన్ పర్సెంట్, ఇదిగో నా ఫిఫ్టీన్ పర్సెంట్ కాంట్రిబ్యూషన్ ఇది అని పెట్టాలి. అట్లా పెట్టకపోవటంతో నాబార్డు ఆంధ్రప్రదేశ్లో ఉన్న మెడికల్ కాలేజీలని నిర్మాణంలో ఉన్న మెడికల్ తన తన తనకి ప్రపోజల్స్ వచ్చిన పదకొండు మెడికల్ కాలేజీలని బ్లాక్ లిస్ట్లో పెట్టింది. ఇంకా ఫర్దర్ ఇన్స్టాల్మెంట్ మేము ఇవ్వము అని చెప్పేసింది.
జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఎంత డ్యామేజ్ చేశావు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎంత డ్యామేజ్ చేశావో, ఈ నాబార్డు నిధులు రాకుండా, నాబార్డు లోను రాకుండా ఎంత బంగిల్ చేశావు, ఎంత దారుణమైన పరిస్థితుల్లోకి నెట్టావు రాష్ట్రాన్ని. పదకొండు మెడికల్ కాలేజీలు ఆగిపోయినాయి. నాబార్డు ఇంక ఇవ్వదు, నాబార్డు ఇంకా నిధులు ఇవ్వదు. జగన్మోహన్ రెడ్డి చేసిన పనుల వల్ల, జగన్మోహన్ రెడ్డి ఆర్థిక అరాచకత్వం వల్ల నాబార్డు ఫండ్స్ ఇవ్వటం ఆపేసింది. భవిష్యత్తులో కూడా ఇచ్చే అవకాశం లేదు. Centrally sponsored schemes. ఈ సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్ కింద ఒకటి పాడేరులో, ఇంకొకటి పిడుగురాళ్లలో, ఇంకొకటి మచిలీపట్నంలో ఇవి కట్టాలి. నీకు పాడేరు ట్రైబల్ ఏరియా, పిడుగురాళ్ళ తీసుకెళ్ళి ఊరికి దూరంగా ఓ పది కిలోమీటర్ల అవతల కట్టాడు. మీకు మచిలీపట్నం, మచిలీపట్నంది కంప్లీట్ అయింది. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి డబ్బులు కాదు. అంటే జగన్మోహన్ రెడ్డి అంటే ఆయన వాళ్ళ నాన్న సంపాదించిన ఆస్తి ఏం పెట్టడు, రాష్ట్ర ప్రభుత్వ నిధులు కాదు. ఇది చెప్పటమే నా ఉద్దేశం. ఈ ఎప్పుడై ఈ మూడు మెడికల్ కాలేజీల కోసం అని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఒక్కొక్క కాలేజీకి వన్ నైంటీ ఫైవ్ క్రోర్స్ చొప్పున ఇచ్చింది. ఆరు వందల కోట్లు, దాదాపుగా ఆరు వందల కోట్లు, నూట తొంభై ఐదు కోట్లు అంటే రౌండ్ ఫిగర్ వేసుకున్నా కానీ ఆరు వందల కోట్లు. ఆ ఆరు వందల కోట్లు ఏమైనాయో తెలియదు. ఆ ఆరు వందల కోట్లు ఈ మెడికల్ కాలేజీలకు ఖర్చు పెట్టలా. ఖర్చు పెడితే పరిస్థితి వేరే విధంగా ఉండేది. ఈ మెడికల్ కాలేజీలకే ఆరు వందల కోట్లు ఖర్చు పెట్టినట్టయితే ఇంకో ఆరు వందల కోట్లు కేంద్ర ప్రభుత్వం ఇచ్చి ఉండేది. ఈ జగన్మోహన్ రెడ్డికి చేతగాల అయిపోయిందా? ఇప్పుడు శాస్కి కింద తీసుకున్న కాలేజీలు రాజమండ్రి, నంద్యాల, ఏలూరు ఈ కాలేజీలు, ఈ మెడికల్ కాలేజీలను కూడా ఇతను కంప్లీట్ చేయలేకపోయాడు. రాజమండ్రి ఒకటి పూర్తి చేయగలిగాడు. రాజమండ్రి పూర్తి చేసిన తర్వాత అందులో సౌకర్యాలు లేవు అని చెప్పి మెడికల్ కౌన్సిల్ వాళ్ళు వచ్చి వాళ్ళు ఇందులో సీట్లు తగ్గించిపోయారు. సీట్లు తగ్గించారు, ఏ ఇక్కడ సౌకర్యాలు లేవని. ఈ పులివెందుల పులి పులివెందుల్లో కట్టిన మెడికల్ కాలేజీలో మొత్తం మెడికల్ ఎడ్యుకేషన్ ఐదు సంవత్సరాలు ఉండాలి కదా. ఐదు సంవత్సరాల పాటు విద్యార్థులు అక్కడ చదువుకోవాలి. జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు తెలుసా? తన సొంత నియోజకవర్గంలో, తన సొంత ప్రాంతంలో ఉన్న పులివెందుల మెడికల్ కాలేజీలో కేవలం రెండు సంవత్సరాల విద్యార్థులకి సరిపడా భవనాలు మాత్రమే కట్టాడు.
ఓన్లీ అంటే రెండు సంవత్సరాల విద్యార్థులకే సరిపోతాయి. తర్వాత ఏం చేయాలి? తర్వాత ఎట్లా ఏ ఎట్లా కడతావు నువ్వు? No plan. నీకు అసలు ఇదే లేదు. పులివెందుల మెడికల్ కాలేజీలో పైనుంచి భవనం పెద్దగా కట్టాడు కానీ, పులివెందుల మెడికల్ కాలేజీలో పైనుంచి భవనం పెద్దగా కనపడుతుంది కానీ కేవలం రెండు సంవత్సరాల విద్యార్థులు కూర్చోటానికి మాత్రమే అక్కడ సౌకర్యం ఉంటుంది. నువ్వు మెడికల్ కాలేజీ పూర్తి చేసావా Jagan? నీకు రాజమండ్రి చెప్పా, నంద్యాల చెప్పా, ఏలూరు చెప్పా, మీకు పాడేరు చెప్పా, పిడుగురాళ్ళ చెప్పా, మచిలీపట్నం చెప్పా. జగన్మోహన్ రెడ్డి నువ్వు ఏది కట్టావు? నువ్వు ఎక్కడ కట్టావు? నువ్వు ఎట్లా, అసలు నీ ప్లాన్ ఏంటి? మొత్తం వచ్చిన నిధులన్నీ, రకరకాల స్కీమ్స్ కింద వచ్చిన నిధులన్నీ తినేసిన ఈ జగన్మోహన్ రెడ్డి ఈ రోజునొచ్చి పీపీపీ వ్యవస్థ మీద, పీపీపీ మోడల్ మెడికల్ కాలేజీల గురించి అతి నీచంగా మాట్లాడుతూ హెచ్చరికలు చేస్తూ, నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నా, ఈ మొత్తం ఫండ్స్ మిటిలై మిస్యూటిలైజేషన్ మీద మీరు ఇమ్మీడియట్గా పబ్లిక్కి చెప్పండి. నాకే తెలిస్తే గవర్నమెంట్లో ఉన్న హయ్యర్ అప్స్కి తెలీదా? తెలిసి తెలియాలి కదా. వాళ్ళు వీటి మీద ఎంక్వైరీ చేయాలి కదా. జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకాన్ని, జగన్మోహన్ రెడ్డి చేసిన ఆర్థిక విధ్వంసాన్ని, కేవలం మెడికల్ కాలేజీలకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి చేసిన ఆర్థిక విధ్వంసాన్ని ప్రజలకి చెప్పాలి కదా. ఇది నెక్స్ట్ గవర్నమెంట్ చేయాల్సిన పని. ఇంకొకటి ఏంటి అంటే, ఒక్కొక్క పీజీ స్టూడెంట్, పోస్ట్ గ్రాడ్యుయేషన్ స్టూడెంట్కి దీన్ని మెడికల్ కాలేజీలని అప్గ్రేడ్ చేసుకోండి అని చెప్పి ఒక్కొక్క స్టూడెంట్కి కోటి మూడు లక్షల రూపాయలు కేంద్రం సబ్సిడీగా ఇస్తుంది. అది మొత్తం ఏడు వందల అరవై ఐదు కోట్లు. ఆ డబ్బులు మింగేశాడు జగన్మోహన్ రెడ్డి. మొత్తం కంప్లీట్గా ఏడు వందల అరవై ఐదు కోట్లు, నేను ఫిగర్తో సహా చెప్తున్నా మీకు. ఏమైనాయో తెలియదు, ఆ ఫండ్స్ ఏమైనాయో తెలియదు, ఎక్కడ ఖర్చు పెట్టాడో తెలియదు. ఏమి అంటే ఆర్థిక క్రమశిక్షణ అనేది ఈ జగన్మోహన్ రెడ్డికి జీరో. తన సొంత ఆస్తులు మాత్రం పెరుగుతుంటాయి, అది ఓకే. ఇంకొకటి, ఈ రోజున ఈ ఈ బిడ్లో పార్టిసిపేట్ చేయటానికి చాలా పెద్ద పెద్ద సంస్థలే వచ్చినాయి. వాళ్ళకి క్లారిటీ లేదు. ఇక్కడ మెయిన్గా ఏంటి అంటే, ఈ పీపీపీ మోడల్ని ఎంత పక్కడబందీగా పెట్టారు రూల్స్ అంటే ఎవరికి కూడా వయబుల్ కాదు, వయబుల్ కావట్లా. ఎటు నుంచి ఎటు చూసుకున్నా వయబుల్ కావట్లా. మెయిన్ ఒక్క కారణం చెప్తా మీకు, ఏమైందో తెలుసు. ఇప్పుడు ప్రతి మెడికల్ కాలేజీకి యాభై ఎకరాల స్థలం ఉంది. ఈ యాభై ఎకరాల స్థలంలో ఈ యాభై ఎకరాల స్థలాన్ని ఏదైతే ఈ సంస్థ వస్తుందో, అంటే వాలంటరీ ఆర్గనైజేషన్ ఏదైతే టేకప్ చేస్తుందో, ఈ స్థలాన్ని బ్యాంకులో తాకట్టు పెట్టి లోను తెచ్చుకోవటానికి వీల్లేదు.
ఇది ఇది అంటే రూలు ఎట్లా అంటే గవర్నమెంట్, రాష్ట్ర ప్రభుత్వం ఎంత స్ట్రిక్ట్ రూల్స్ పెట్టిందో చూడండి. నేను అది చెప్పటానికే నేను ఈ పాయింట్ చెప్తున్నా. రెండు మూడు పాయింట్లు ఉన్నాయి. అందులో ప్రధానమైన పాయింట్, ఈ భూమిని బ్యాంకులో తనఖా పెట్టి లోన్ తెచ్చుకోవటానికి కూడా వీల్లేదు. అంటే ఆ భూమికి అబ్సల్యూట్ ఓనర్ రాష్ట్ర ప్రభుత్వం. మరి జగన్మోహన్ రెడ్డి చెప్తున్నది తప్పు కదా వాదన, ప్రైవేట్ వాళ్ళకి ఇస్తున్నారని చెప్పే వాదన. ఈ క్లాజు కారణంగానే చాలా సంస్థలు వచ్చి చూసి ముందరికి వెనక్కి వెళ్ళిపోయినాయి. ఇది పరిస్థితి. ఇంకొకటి, జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాడు? చంద్రబాబు నాయుడు ఈ కాలేజీలని అమ్ముకుంటున్నాడు, తనకు కావలసిన వాళ్ళకి కట్టబెడుతున్నాడు, తనకు మొత్తం డబ్బులు కొట్టేస్తున్నాడు అని కదా ఈ జగన్మోహన్ రెడ్డి చెప్పింది. మరి చంద్రబాబు నాయుడు మనుషులు వచ్చి ముందరే డిసైడ్ చేసి ఉంటే మరి వాళ్ళందరూ టెండర్లు ఎందుకు వేయలేదు జగన్మోహన్ రెడ్డి? అంటే జగన్మోహన్ రెడ్డి చెప్పింది ఏది? చంద్రబాబు నాయుడు తనకు కావలసిన వాళ్ళకి దోచిపెట్టడానికి పీపీపీ మోడల్ తీసుకొస్తున్నాడు అని చెప్పిన వాదన పూర్తిగా వాస్తవం. జగన్మోహన్ రెడ్డి పూర్తిగా అబద్ధం చెప్పాడు. చంద్రబాబు నాయుడు మనుషులు ఉంటే వాళ్ళు వేయాలి కదా, టెండర్లు వేయాలి కదా, వాళ్ళకి ఈ పాటికి కాలేజీలు కేటాయించేసేయాలి కదా, మరి జరగలేదే. ఇంకొకటి, ఈ జగన్మోహన్ రెడ్డి పెట్టిన మెడికల్ కాలేజీల ప్లేసులన్నీ కూడా రాంగ్ ప్లేసులు, తప్పుడు ప్లేసులు. మీకు ఎక్కడైనా సరే రోగులు ఎక్కడి నుంచి అయినా సరే ఆ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి ఆసుపత్రికి వచ్చేలాగా ఒక ప్రధాన కూడలి ప్రదేశంలో మెడికల్ కాలేజీ ఉండాలి. మెడికల్ కాలేజీ అన్నీ అంటే ఎక్కడి నుంచైనా రావటానికి వీలుగా ఉండే ప్లేసుని సెలెక్ట్ చేసుకోవాలి అన్న ప్రాథమిక సూత్రాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి పట్టించుకోలేదు. కేవలం తన పార్టీ వాళ్ళకు, తన ప తనకు సంబంధించిన వాళ్ళు ఎవడైతే యాభై ఎకరాల ల్యాండ్ చూపించాడో వాడి దగ్గర డబ్బులు ఇచ్చేసి వాడి దగ్గర ల్యాండ్ కొనేసి వాడికి ప్రాఫిట్ వచ్చేసింది. అంటే స్థలాల ఎంపికలో కూడా జగన్మోహన్ రెడ్డి కాంప్రమైజ్ అయిపోయాడు. ఈయన ఈ పులివెందుల పులిగట్టిన పులివెందుల మెడికల్ కాలేజీలో రోగులు రారు, వచ్చే అవకాశం లేదు, ఎక్కడి నుంచి రావటానికి అవకాశమే లేదు. Same Piduguralla medical college, same Markapuram medical college, వీటన్నిటి బాపట్ల మెడికల్ కాలేజ్, వీటన్నిటికీ కూడా రోగులు వచ్చే అవకాశం లేదు. మీకు ఎప్పుడైనా సరే పేషెంట్స్ని, ఆ పేషెంట్ ఆగ్యుమెంటేషన్ లేకపోతే మెడికల్ కాలేజీ వయబుల్ కాదు. పేషెంట్స్ రావాలి, అప్పుడే కదా స్టూడెంట్స్ చేరేది. స్టూడెంట్స్ అక్కడికి వైద్య విద్య నేర్చుకోవటానికి కదా వచ్చేది. అక్కడ పేషెంట్ ఎవడు లేకపోతే బొమ్మలు డయాగ్రాములు గీసి చెప్తారా? టెన్త్ క్లాస్ సైన్స్లో చెప్పినట్టు. జగన్మోహన్ రెడ్డి చేసిన అట్టర్ అంటే ఎన్ని తప్పులు చేశాడంటే, ఇన్ని తప్పులు, ఇన్ని రకాల తప్పులు చేయటం వల్ల ఈరోజు మెడికల్ కాలేజీల బిడ్డింగులో వీళ్ళందరూ పార్టిసిపేట్ చేయలేదు. ఆ రకంగా జగన్మోహన్ రెడ్డే కారణం. జగన్మోహన్ రెడ్డి బెదిరింపులు కాదు. జగన్మోహన్ రెడ్డి ఈ బెదిరింపులకి ఎవడు భయపడే అవకాశం కూడా లేదు. మొత్తం నిధుల ఇంకొకటి వైబిలిటీ గ్యాప్ ఫండింగ్ ఇచ్చారు, మెడికల్ కాలేజీలు తొందరగా పూర్తి చేసుకోండి అని. ఆ వైబిలిటీ గ్యాప్ ఫండింగు అంతా తినేశాడు. ఇప్పుడు వైబిలిటీ గ్యాప్ ఫండింగ్ లేదు. వైబిలిటీ గ్యాప్ ఫండింగ్ ఇవ్వాలి, ఇవ్వకపోతే ఎలా? కానీ వైబిలిటీ గ్యాప్ ఫండింగ్ మొత్తం జగన్మోహన్ రెడ్డి మేసేసినందువల్ల ఇప్పుడు వచ్చే సంస్థలకి వైబిలిటీ గ్యాప్ ఫండింగ్ లేదు, బ్యాంకుల నుంచి రుణాలు తీసుకోవడానికి వీలు లేదు. అందుకని ఈ క్లాజుల కారణంగా ఎవరూ కూడా టెండర్ బిడ్లు దాఖలు చేయలేదు. అంతే తప్ప ఈ జగన్మోహన్ రెడ్డి హెచ్చరికలకి భయపడి కాదు. ఈ మొత్తం కూడా, ఈ మొత్తం వ్యవహారంలో విలన్ జగన్మోహన్ రెడ్డే. ఎందుకు అంటే వైబిలిటీ గ్యాప్ ఫండింగ్ దగ్గర నుంచి అన్ని మొత్తం అన్ని బంగిలు చేసి పెట్టాడు కాబట్టే ఈ రోజున మెడికల్ కాలేజీలకి ఈ పరిస్థితి దాపురించింది. ఇంకొక చిన్న విషయం చెప్తా ఇంకొక చిన్న విషయం చెప్తా జగన్మోహన్ రెడ్డి మెడికల్ కాలేజీ మచిలీపట్నంలో నేను కట్టానని చెప్పాడు కదా, విజయనగరంలో కట్టానన్నాడు కదా. జగన్మోహన్ రెడ్డిని మీరు ఒక క్వశ్చన్ అడగండి. జగన్మోహన్ రెడ్డి మెడికల్ కాలేజీ అంటే అందులో ఆసుపత్రి ఉంటుందా ఉండదా అని అడగండి. విజయనగరంలో, మచిలీపట్నంలో ఆసుపత్రులు లేవు. జగన్మోహన్ రెడ్డి టీచింగ్ హాస్పిటల్ లేకుండానే మెడికల్ కాలేజీ నేను కట్టా నేను కట్టా నేను కట్టా అని చెబుతున్నాడు. ఆసుపత్రులు లేవు అక్కడ. ఆసుపత్రులు లేకుండా మెడికల్ కాలేజీ ఎట్లా అవుతుంది? నీకు తెలీదు, నువ్వు డాక్టర్ కాదు, మీ నాన్న డాక్టర్ కదా. కనీసం మీ నాన్న ఎట చదివాడో కూడా నీకు తెలీదా? ఎక్కడ చదివాడో కూడా నీకు తెలీదా?
అందుకని ఈ మొత్తం ఇటువంటివన్నీ సెట్ రైట్ చెయ్యాలి అంటే మీకు ఒకటి కాదు, ఇన్ని సమస్యలు సృష్టించిపోయాడు ఈ జగన్మోహన్ రెడ్డి. అందుకని పీపీపీ మెడికల్ కాలేజీలకి టెండర్లు టెండర్ బిడ్లు వేయలేదు, కానీ ఈయన బెదిరింపుల వల్ల కాదు.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్కారం.